స్పర్శన్ కృత్వా బహిర్బాహ్యం చక్షుశ్చైవాంతరే భ్రువోః ప్రాణాపానౌ సమౌ కృత్వా నాసాభ్యంతర కారిణౌ. 27వ శ్లోకము. యతేంద్రియ మనోబుద్ధిః మునిర్మోక్ష పరాయణః విగతేచ్ఛా భయక్రోధో యః సదా ముక్త ఏవ సః. 28వ శ్లోకము. పంచమోధ్యాయ కర్మ సన్యాస యోగ తాత్పర్యము. బాహ్య విషయ భోగములను చింతన చేయక వాటిని పారద్రోలవలెను. దృష్టిని భ్రూమధ్యమునందు స్థిరముగా ఉంచవలెను. నాసికయందు ప్రసరించుచున్న ప్రాణ పానవాయువులను సమస్థితిలో నడుపవలెను. ఈ ప్రక్రియల ప్రభావమున మనస్సు, బుద్ధి, ఇంద్రియములు సాధకుని వశములోనికి వచ్చును. ఇట్టి సాధన వలన మోక్షపరాయణుడైన ముని ఇచ్ఛ భయ క్రోధరహితుడై సదాముక్తుడగును.